హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో మరొక సమ్మర్ స్పెషల్ రెసిపీ అండి, జంతికల్లాగా కనపడే వడియాలు. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. చారుకి పప్పు చారుకి మంచి కాంబినేషన్ అనమాట. కరకరలాడుతూ కంచం అంచున ఉండే ఈ జంతికల్లాంటి వడియాలు ఎలా తయారు చేయాలో చూద్దామా? ముందుగా మనం ఒక కప్పు బియ్యం తీసుకోవాలి. ఏ బియ్యం అయినా తీసుకోవచ్చు. దానికి కరెక్ట్గా సగం కప్పు అనమాట. ఈ కప్పు సగం, ఏ కప్పుతో బియ్యం తీసుకున్నామో దాంట్లో సగం సగ్గు బియ్యం తీసుకోవాలి. లావు తీసుకున్నా పర్వాలేదు, సన్న సగ్గు బియ్యం తీసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు బియ్యాన్ని, సగ్గు బియ్యాన్ని శుభ్రంగా కడుక్కొని 3 గంటలు నానబెట్టుకోవాలి. 3-4 గంటలు నానబెట్టుకుంటే చక్కగా నానిపోతాయి. చూడండి, మనకి సగ్గు బియ్యం కూడా చక్కగా నానుతాయి అనమాట. ఇలా బాగా నానిన బియ్యం సగ్గు బియ్యాన్ని మిక్సీ జార్లో కానీ గ్రైండర్లో కానీ వేసుకొని మనం ఏ కప్పుతో బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు నీళ్లు తీసుకొని ఆ నీళ్ళని కొంచెం కొంచెం పోసుకుంటూ మెత్తగా రుబ్బుకోవాలి. చాలా మెత్తగా స్మూత్గా గ్రైండ్ చేయాలన్నమాట. కొంచెం ఎక్కువ టైం పడుతుంది మిక్సీ జార్లో అయితే. అదే గ్రైండర్లో ఉన్న వాళ్ళు చక్కగా గ్రైండర్లో వేసేసుకుంటే 10-15 నిమిషాల్లో స్మూత్గా నలిగిపోతుంది. మనం చాలా స్మూత్గా పిండి రుబ్బుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. ఇంత స్మూత్గా ఒక కప్పు వాటర్ తోటి మనం గ్రైండ్ చేసుకున్నాం, అది లెక్క గుర్తుంచుకోవాలన్నమాట. చూడండి ఎంత స్మూత్గా ఉందో. ఇలా రుబ్బుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మసాలా కోసం ఒక అంగుళం వరకు అల్లాన్ని ఇలా చెక్కు తీసి కడిగి వేసుకోవాలి. 5-6 పచ్చిమిరపకాయలు, 2 చిటికెళ్ళ ఇంగువ, 2 టీ స్పూన్ల జీలకర్ర, వీటిని చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఎన్నో రకాల వడియాల్లో యూజ్ అవుతుందన్నమాట. మీరు చక్కగా గ్రైండ్ చేసుకుని ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. ఒక కడాయి పొయ్యి మీద పెట్టి అందులో మనం 3 కప్పుల నీళ్ళు తీసుకోవాలి. మొత్తం 4 కప్పులు అవసరం అవుతాయండి. ఒక కప్పు వాటర్ మనం బియ్యం పిండి అలాగే సగ్గుబియ్యం రుబ్బుకున్నాం కాబట్టి 3 కప్పుల నీళ్లు తీసుకొని మరిగించుకోవాలి. ఇది లెక్క అనమాట. ఒక గ్లాస్ బియ్యానికి 4 గ్లాసులు నీళ్లు. సో మనం 3 గ్లాసులు వేసుకొని రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు మరిగించుకోవాలి. ఇది లెక్క గుర్తుపెట్టుకోవాలి, అప్పుడు మనకి కరెక్ట్గా వస్తుంది. అందులో 1 టేబుల్ స్పూన్ వరకు కళ్ళుప్పు వేసుకోండి, లేకపోతే సాల్ట్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు 2 టీ స్పూన్ల వరకు మిర్చి మసాలా ఉంది కదా, మనం గ్రైండ్ చేసుకున్నది వేసుకోవాలి. ఈ పదార్థాలన్నింటినీ మనం చక్కగా బాయిల్ చేసుకోవాలి. వాటర్ మనకి రోలింగ్ బాయిల్ అవ్వాలి, అంటే సలసలమని మరగాలన్నమాట. ఇలా మరుగుతున్నప్పుడు మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న బియ్యం సగ్గుబియ్యం మిశ్రమాన్ని ఒకసారి బాగా కలిపి మనం ఇందులో పోసుకోవాలి. పోస్తూ కలుపుతూ ఉండాలి. ఇలా పోసేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోండి, ఎందుకంటే తొందరగా దగ్గర పడిపోతుంది అనమాట. ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. చాలా తొందరగా దగ్గర పడిపోతుంది. చూడండి, మనకి 5-6 నిమిషాల్లో ఇలా దగ్గర పడుతుంది అనమాట. ఇలా చక్కగా క్రీమ్ లాగా ఫామ్ అయినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కాస్త చల్లారబెట్టుకోండి. గోరువెచ్చగా అయినప్పుడు మనం తీసి చక్కగా జంతికల్లాగా వేసుకుంటాం అనమాట. అలా వేసుకోవటానికి మీ దగ్గర ఉన్న ఏదైనా జంతికల గొట్టం ఉంటుంది కదా, దాంట్లో మనం మీకు నచ్చిన షేప్ అంటే రౌండ్స్ ఉంటాయి కదా, వాటిని ఏదైనా పెట్టుకోండి. ఇక్కడ నేను స్టార్ షేప్ ఉన్న ప్లేట్ పెట్టాను. గోరువెచ్చగా ఉన్న ఈ పిండిని నింపేస్తున్నాను. నింపేసి మనం ఏదైనా ప్లాస్టిక్ షీట్ మీద జంతికల్లాగా ఒత్తేసుకోవడమే. ఇక్కడ నేను అమెజాన్ నుండి తెప్పించిన షీట్ వాడుతున్నాను అనమాట. వాటిని ఇలా కూడా వాడుకోవచ్చు.
చూడండి ఎంత బాగున్నాయి కదా. చక్కగా మీరు ఇలా వడియాలాగా పెట్టేసుకోవడమే. ఒక 3-4 సార్లు రౌండ్ తిప్పితే సరిపోతుంది. మరీ పెద్ద సైజు కావాలనుకుంటే మీరు పెట్టుకోవచ్చు. ఇలా నేను జంతికల్లాగా ఒత్తేసి 3 రోజుల పాటు ఎండబెట్టుకుంటున్నాను. నేను తయారు చేసిన పిండికి బోల్డన్ని వడియాలు వచ్చేసినాయండి. వీటిని నేను చక్కగా ఇలా జంతికల్లా ఒత్తేసుకొని 3 రోజులు ఎండలో పెట్టుకుంటున్నాను. 2 రోజుల తర్వాత వీటిని తిరిగేసి పెట్టుకోవాలి. మనం ప్లాస్టిక్ షీట్ మీద పెట్టాం కాబట్టి దాని అంతటా అవి ఈజీగా ఊడిపోతాయండి. ఇవి నేను 3 డేస్కి చూపిస్తున్నాను చూడండి, మొత్తం ఆరిపోయినాయి అనమాట. ఇలా డ్రైగా అయిపోతాయి, ట్రాన్స్పరెంట్గా అవుతాయి. ఇలా అయినప్పుడు మీరు ఎయిర్ బాక్స్లో పెట్టేసుకొని 1 ఇయర్ వరకు నిల్వ చేసుకోవచ్చు. ప్లాస్టిక్ డబ్బాలో పెట్టుకుంటే మీకు ఇంకా బాగుంటాయి అనమాట. నూనెని బాగా కాచి ఆ తర్వాత ఈ జంతికలు లాంటి వడియాలు వేసేసి చక్కగా డీప్ ఫ్రై చేసుకోవడమే. మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి, అప్పుడు మనకి లోపల వరకు కూడా చక్కగా వేగుతుంది. అంతేనండి, కంచం అంచున ఉండే ఈ జంతికలు లాంటి వడియాలు మీరు ట్రై చేయండి. పప్పుచారుతో సూపర్ కాంబినేషన్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. పప్పుచారుకైతే సూపర్ కాంబినేషన్ అండి. ఎన్ని తింటున్నామో మనకే తెలియదు అనమాట. ఎవరైనా సరే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ వీడియోలో చూపించిన కొలతలు మీరు పాటించారంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఇక్కడ నేనైతే పప్పుచారుతో సర్వ్ చేస్తున్నాను. సూపర్ టేస్టీగా ఉండే ఈ బురద గుమ్మడికాయ వడియాలు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి రెసిపీలోకి వెళ్ళిపోదామా? ఇక్కడ నేను ఒక పెద్ద బూడిద గుమ్మడికాయ తీసుకున్నాను. అది 3 కేజీలు ఉందండి, కానీ నేనైతే సగమే వాడుతున్నాను. గట్టిగా ఉండే ఫ్రెష్గా ఉండే కాయని తీసుకోవాలంటే ఆ రోజు తెంపిన కాయ తీసుకోవాలన్నమాట. శుభ్రంగా కడిగేసి మీకు ఎంత చిన్నగా వీలైతే అంత చిన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి, అది ఇంపార్టెంట్ అనమాట. కత్తి పెడితే కట్ చేస్తే చాలా చిన్నగా బాగా వస్తాయండి. నా దగ్గర లేదు కాబట్టి చాకుతోనే చాలా కష్టపడి కట్ చేస్తాను అనమాట. ఇలా చిన్నగా కట్ చేసుకున్న ఈ ముక్కలన్నిటినీ ఒక బౌల్లోకి వేసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఉప్పు, 2 టేబుల్ స్పూన్ల పసుపు వేసి ఇలా పైనుండి కిందికి బాగా కలపాలి. కలిపేటప్పుడు గట్టిగా పిండుతూ మనం కలపాలన్నమాట. అలా పిండితే అందులో ఉన్న వాటర్ అంతా ఈజీగా మనకి వచ్చేస్తాయి. ఈ వాటర్ని మనం వంపుకోవాలి. ఇప్పుడు ఇంపార్టెంట్ టిప్ ఏంటంటే ఏదైనా మీ ఇంట్లో ఉన్న ఒక కప్పుతోటి కొలుచుకోవాలి. ఇక్కడ నేను ఈ బౌల్తో కొలుస్తున్నాను, దాంతో 6 కప్పులు వచ్చిందనమాట. 6 కప్పులుకి నేను 1 కప్పు మినపప్పు వేస్తాను, అందుకోసమని కొలుచుకున్నాను. ఇప్పుడు మనం ఈ కాటన్ క్లాత్లో వేసిన ఈ గుమ్మడికాయ ముక్కల్ని మనం గట్టిగా పిండుకోవాలి. ఇలా గట్టిగా పిండితే మనకి వాటర్ అంతా వచ్చేస్తాయి అన్నమాట. ఇంకా అందులో ఎక్సెస్ వాటర్ ఉంటాయండి. వాటి కోసం మనం ఒక బౌల్ పెట్టి అందులో ఒక పీట పెట్టేసి దాని మీద ఈ ముక్కలు పెట్టి గట్టిగా ప్రెస్ చేసి దాని మీద మీ ఇంట్లో ఉన్న వెయిట్ ఏదైనా పెట్టండి. ఇక్కడ నేను శనగకాయలు పెట్టాను. మసాలా దంచుకుంటాం కదా, ఆ శనగకాయలు పెట్టానండి. ఇప్పుడు మనం కొలుచుకున్న గిన్నెతోటే 6 కప్పుల ఈ బురద గుమ్మడికాయ ముక్కలకి 1 కప్పు మినపప్పు వేస్తున్నాను. ఇది పావు కేజీ ఉంటుందన్నమాట. ఈ మినపప్పు పొట్టు మినపప్పు దొరికితే వేసుకోండి, లేదంటే ఇలా నార్మల్ మినపప్పు అంటే వైట్గా ఉండే గుండ్లు కూడా వేసుకోవచ్చు. శుభ్రంగా కడిగేసి రాత్రంతా నానబెట్టుకోవాలి.
ఒక 5-6 గంటలు నాన్న సరిపోతుంది. నెక్స్ట్ డే వచ్చేసి మనం గ్రైండ్ చేసుకోవాలి. మీ దగ్గర గ్రైండర్ ఉంటే కంపల్సరీ గ్రైండర్లో గ్రైండ్ చేసుకోండి. గారెల పిండిలాగా రుబ్బుకోవాలి, కానీ స్మూత్గా ఉండాలన్నమాట. పిండి మాత్రం పలుచగా అవ్వకుండా కొంచెం నీళ్ళు చిలకరించుకొని గట్టిగా రుబ్బి పక్కన పెట్టుకోండి. ఈ లోపుగా మనం బూడిద గుమ్మడికాయ ముక్కలను చూద్దాము. చూసారా ఎంత వాటర్ పైకి వచ్చినాయో. మనం పెట్టిన వెయిట్ అవి తీసేసి అందులో ఉన్న వాటర్ తీసేసి మనం చక్కగా ఈ ముక్కల్ని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు మసాలా గ్రైండ్ చేసుకుందాం. మసాలా కోసం 10 పచ్చిమిరపకాయలు, అలాగే 3 టేబుల్ స్పూన్ల వరకు అల్లాన్ని వేసుకోవాలి. పీల్ చేసి కడిగి ముక్కలుగా కట్ చేసుకున్న అల్లం అనమాట. 3 టేబుల్ స్పూన్ల జీలకర్ర కూడా వేసి ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వడియాలు పెట్టుకోవడానికి అన్నీ సిద్ధంగా ఉన్నాయి. మినపపిండి, బూడిద గుమ్మడికాయ ముక్కలు, అలాగే మసాలా. ఇప్పుడు కొంచెం మినపిండిని పక్కన పెట్టుకోండి, అవసరమైతే మరి కాస్త వేసుకోవచ్చు అనమాట. ఒక్కొక్కసారి సరిపోతుంది. ఈ తీసుకున్న మినపిండిలో బూడిద గుమ్మడికాయ ముక్కలు వేసేసి మనం గ్రైండ్ చేసుకున్న మసాలా కూడా వేసేసి ఒక 2 టీ స్పూన్ల ఉప్పు వేసుకోవాలి. ఉప్పు సరి చూసుకొని వేసుకోండి. ఇప్పుడు బాగా కలిపేయాలి. ఇలా బాగా కలిపేసి ఇప్పుడు మీకు అవసరం అనుకుంటే మనం పక్కన పెట్టిన మినప్పిండి కూడా వేసేసుకోండి. ఇక్కడైతే నేను తీసుకున్న కొలతలు కరెక్ట్గా సరిపోయినాయండి. నేను పక్కన తీసుకున్న మినప్పిండి కూడా కలిపేశాను. ఈ విధంగా చక్కగా కలుపుకొని ఒక ప్లాస్టిక్ షీట్ మీద వడియాలు పెట్టుకోవాలి. లేదంటే ఒక కాటన్ క్లాత్ని తడిపి కూడా వడియాలు పెట్టుకోవచ్చు. తడిపి పిండేసి వడియాలు పెట్టుకోవచ్చు. అన్నిటికంటే బెస్ట్ ఏంటంటే ఈ ప్లాస్టిక్ షీట్ మీద చక్కగా వస్తాయన్నమాట వడియాలు. దీన్ని కడిగేసి శుభ్రంగా తుడిచేసి తడి లేకుండా చూసుకున్న తర్వాత పెట్టుకోవాలి. ఇలా మీకు నచ్చిన సైజులో రౌండ్గా బాల్స్ లాగా చేసి కొంచెం ప్రెస్ చేయాలి. వడియాలు ఎప్పుడు 9 o'clock కంటే ముందు పెట్టేసుకుంటే మనకి చక్కగా ఒక రోజులోనే బాగా ఎండిపోతాయి అన్నమాట. అందుకోసం ఇక్కడ నేను 9 o'clock అంటే ముందే పెట్టేస్తున్నాను. మా ఇంటి ముందు ఆ రోజు స్లాబ్ వేస్తున్నారనమాట, అందుకని చూపిస్తున్నాను. స్లాబ్ ఎప్పుడు చాలా తొందరగా స్టార్ట్ చేస్తారు కదా, ఇక్కడ స్లాబ్ కూడా తొందరగా స్టార్ట్ చేస్తారండి స్లాబ్ వేయడం. ఇలా నేను 2 రోజులు పెట్టానండి. యాక్చువల్లీ సాయంత్రానికి చాలా బాగా ఎండిపోయినాయి. నెక్స్ట్ 2 రోజులు అలా ఎండలో పెట్టిన తర్వాత మనకి ఈజీగా ఊడొచ్చేస్తాయి. వాటిని ఇలా తీసుకొని రివర్స్లో పెట్టేసి ఒక పళ్ళెంలో పెట్టుకోవాలి. మా బాబు కూడా తీస్తున్నాడు చూడండి, చాలా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. ఇలా నాకు 2 పళ్ళెల్లో వచ్చినాయండి. ఇలా 2 పళ్ళెల్లో పెట్టుకొని మరొక 2-3 రోజులు ఎండలో పెట్టుకోవాలి. ఇవి ఎంత బాగా ఎండాలంటే గలగలలాడాలి. ఇలా గలగలలాడితేనే అసలు పాడవకుండా బూజు పట్టకుండా సంవత్సరం అంతా ఉంటాయి. చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇవి బాగా ఎండిపోతే మాత్రం రెండో రోజుని మీరు చక్కగా ఫ్రై చేసేయచ్చు. కొంచెం నూనె వేడి చేస్తే అందులో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ వడియాలు వేసేసి వేయించుకోవాలి. పప్పుచారుకి సూపర్ కాంబినేషన్ అండి. ఇక్కడ నేను పప్పుచారు పెట్టాను అనమాట. చాలా టేస్టీగా ఉన్నాయి, మీరు తప్పకుండా ట్రై చేయండి. నేను చెప్పిన కొలతలతో ఒకసారి ట్రై చేయండి. ఎవరైనా సరే బూడిద గుమ్మడికాయ వడియాలు పర్ఫెక్ట్గా పెట్టేస్తారు, చాలా బాగుంటాయి. ఒక 8 ప్లాస్టిక్ డబ్బాలో కానీ స్టీల్ డబ్బాలో కానీ పెట్టుకుంటే 1 ఇయర్ వరకు నిల్వ ఉంటాయి. మీరు తప్పకుండా ఈ సీజన్లో బూడిద గుమ్మడికాయ వడియాలు పెట్టుకొని మీరు టేస్ట్ చేయండి. పప్పుచారుకి చారుకి సూపర్ కాంబినేషన్. అప్పుడప్పుడు స్నాక్లా కూడా నాకు నచ్చేస్తాయండి. మీకు కూడా కావాలనుకుంటే మీరు కూడా అలా వేయించుకొని తినేయచ్చు. బూడిద గుమ్మడికాయ చాలా మంచిదండి ఆరోగ్యానికి. అందుకని ఇలా వడియాల రూపంలో పెట్టుకొని తింటే మనం ఏదో ఒకలాగా మనం ఒక హెల్తీ ఫుడ్ని తింటున్నట్టు అర్థం. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
హాయ్ అండి, నమస్తే. ఈరోజు రెసిపీ వేసవికాలం స్పెషల్ రెసిపీ పువ్వు లాంటి వడియాలు. మనం వేయించినప్పుడు ఇలా చక్కగా తెల్లని మల్లెపూల్లా కనపడే ఈ వడియాలు చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అసలు వంట రాని వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. ఇవి పప్పుచారులోకి, చారులోకి మంచి కాంబినేషన్ కదా. అంతేకాకుండా ఇవి ఒకసారి తయారు చేసి పెట్టుకుంటే 2 సంవత్సరాల వరకు కూడా మనం వేయించుకుంటూనే ఉండొచ్చు అనమాట. అంటే ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. ఇక్కడ నేను ఒక గ్లాసుడు బియ్యం తీసుకుంటున్నాను అనమాట. ఇవి 200 గ్రాములు. అంటే మనం రోజు అన్నం వండుకునే నార్మల్ సోనా మసూరి రైస్. ఈ గ్లాస్ కొలత తీసుకున్నాను. దీనికి మనం పావు గ్లాసు సగ్గుబియ్యం తీసుకోవాలి. ఇలా లావుగా ఉన్నవైనా పర్వాలేదు, సన్నవైనా పర్వాలేదు. సగ్గుబియ్యం కంపల్సరీ తీసుకోండి. అప్పుడు మనకి జిగురులాగా ఫామ్ అయ్యి వడియాలు చాలా బాగా వస్తాయి అనమాట. ఇలా ఒక గ్లాస్ బియ్యానికి పావు గ్లాస్ సగ్గుబియ్యం శుభ్రంగా కడిగి 3-4 గంటలు నానబెట్టుకోండి. ఒక 4 గంటల తర్వాత చూడండి బాగా నానినాయి కదా. వీటిని ఒక మిక్సీ జార్లో తీసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనం నానబెట్టిన వాటర్ అయినా పోసుకోవచ్చు, లేదంటే నార్మల్ మంచినీళ్ళు అయినా పోసుకోవచ్చు. చక్కగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం ఎక్కువ టైం పడుతుంది అనమాట. ఇంత వాటర్ అని ఏం లెక్క ఉండదు, మనకి దోశల పిండి కన్సిస్టెన్సీ రావాలి. చూడండి కన్సిస్టెన్సీ ఎలా ఉందో, ఇలా జారుగా ఉండాలి, చాలా స్మూత్గా ఉండాలి. ఇలా తయారు చేసి పక్కన పెట్టుకోండి. వీటితోనే దోశలు కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. సేమ్ ఇదే పిండి మనం ఎలా వాడుకోవాలో చూద్దాం. ఇప్పుడు మసాలా కోసం ఒక అంగుళం అల్లాన్ని ఇలా చెక్కు తీసేసి శుభ్రంగా కడిగి వేసుకోండి. అలాగే 5-6 పచ్చిమిరపకాయలు, 2 చిటికెల ఇంగువ వేయండి. ఇంగువ ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అలాగే 2 టీ స్పూన్ల జీలకర్ర వేసి ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఈ పేస్ట్ని మనం వడియాల్లో వేసుకొని కలుపుకుంటాం అనమాట. స్పైసీనెస్ కోసం ఎన్ని రకాల వడియాలు ప్రిపేర్ చేసుకున్నా ఇదే మనకి మసాలా పేస్ట్. అది పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు లోతుగా మందంగా ఉన్న గిన్నె ఏదైనా పొయ్యి మీద పెట్టుకుని అందులో మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో 5 గ్లాసుల వాటర్ పోసుకొని బాగా మరిగించుకోవాలి. బాగా సలసలామని మరగాలన్నమాట. అందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఇక్కడ నేను 2 టీ స్పూన్లు వేస్తున్నాను, సరిపోతుందన్నమాట. కళ్ళుప్పు వేస్తున్నాను నేను. ఇలా రోలింగ్ బాయిల్ అయినప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న మిక్చర్ ఉంది కదా, అది వేసేయాలన్నమాట. అంటే బియ్యం, సగ్గు బియ్యం బ్యాటర్. దాన్ని వేయగానే మనం ఇలా మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకొని ఇలా కలుపుకుంటూనే ఉడికించుకోవాలి. ఇది చాలా తొందరగా దగ్గర పడిపోతుంది. ఒక 5 నిమిషాలు చాలండి వడియాలు చేసుకోవటానికి. ఇప్పుడు అందులో మనం స్పైసీనెస్ కోసం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న మిర్చి జీలకర్ర పొడి వేయాలి. మీరు కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం తక్కువే వేసాను అనమాట. మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టుకుని తర్వాత కూడా వాడుకోవచ్చు. ఇలా మనం కలుపుకుంటూ ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. మీడియం ఫ్లేమ్లో మనకి చాలా తొందరగా దగ్గర పడిపోతుంది. కలుపుకుంటూనే ఉండాలి, లేదంటే ఇది తొందరగా అడుగంటేస్తుంది అనమాట. ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కాసేపు చల్లారబెట్టుకోవాలి. అంటే మరీ వేడి వేడిది క్లాత్ మీద అయితే వేసేయచ్చు. ఇక్కడ నేను ఒక డిఫరెంట్ టెక్నిక్ తోటి చూపిస్తున్నాను అనమాట. ఎన్ని వడియాలైనా సూపర్ క్విక్గా మీరు పెట్టేసుకోవచ్చు. అది ఎలా అంటే ఇలాంటి ప్లాస్టిక్ షీట్ ఒకటి తీసుకోండి. మన చీరలు అవి కొన్నప్పుడు వస్తుంది కదా, దీన్ని 4 ఫోల్డ్ చేసుకోవాలి. మనము చిన్నప్పుడు బోట్స్ తయారు చేసేవాళ్ళం కదా, పడవలు. అలాగా ఇలా 4 ఫోల్డ్ చేసి ఒక ఫోల్డ్ ఇలా లోపలికి మడిస్తే మనకి కోన్ లాగా తయారవుతుంది కదా. అందులో మనం కొంచెం చల్లారబెట్టుకున్న పిండి నింపుకోవాలన్నమాట.
ఇలా చూడండి, చూడ్డానికి కోన్లా ఉంది కదా. ఇలా పిండి నింపిన తర్వాత మీ దగ్గర ఉన్న రబ్బర్ బ్యాండ్ ఏదైనా పెట్టేసేయండి. ఈ కోన్ పెద్దగా తయారు చేసుకుంటే ఒకేసారి మీరు అన్ని వడియాలు పెట్టేసుకోవచ్చు. ఆ తర్వాత కొంచెం ఇలా తయారు చేసుకున్న కోన్ చివరి భాగాన్ని కొంచెం కట్ చేసుకోవాలి. అంతే, మనం కొంచెం కొంచెంగా ప్రెస్ చేసుకుంటూ చక్కగా ప్లాస్టిక్ షీట్ మీద పెట్టేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా పెట్టుకోవచ్చు, చాలా ఈజీ, వేరొకరి సాయం అవసరం లేదు, చాలా క్విక్గా పెట్టుకోవచ్చు. ఎన్ని వడియాలైనా పెట్టుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే సరిపోద్ది. సేమ్ మీరు ఇలాగే క్లాత్ మీద కూడా పెట్టుకోవచ్చు. క్లాత్ మీద అయితే తడిపి నీళ్ళన్నీ పిండేసి ఆ తర్వాత పెట్టుకోవాలి. అలాగే చేత్తో కూడా పెట్టుకోవచ్చు చిన్న చిన్నగా. చేత్తో అయితే ఎక్కువ టైం పట్టేస్తుంది అనమాట. అందుకని మీరు ఇలా కోన్ లాగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోండి. అలాగే మీ ఇప్పుడు అందరి దగ్గర పైపింగ్ బ్యాగ్స్ ఉంటున్నాయి కదండి, అందులో కూడా మనం చక్కగా కొంచెం చల్లారిన తర్వాత పిండి వేసి ఇలా పెట్టేసుకోవచ్చు. చూడండి, నేను 2 ప్లాస్టిక్ షీట్ల మీద పెట్టాను. క్లాత్ కంటే ప్లాస్టిక్ షీట్ మీద పెట్టుకుంటే తీయడం చాలా ఈజీ అనమాట. ఇలా చక్కగా అన్నీ పెట్టేసుకున్న తర్వాత ఒక 3 రోజులు చక్కగా ఎండబెట్టుకోవాలి. రెండో రోజుకి మనకి డ్రై అయిపోతాయండి. 3 డేస్ నేను ఇక్కడ ఎండలో ఎండబెట్టాను. ఎండిన తర్వాత చూడండి వాటంతట అవే ఊడొచ్చేస్తాయి అనమాట షీట్ నుండి. మనం ఏం తీయాల్సిన అవసరం లేదు. చూడండి ఎట్లా వచ్చేస్తున్నాయో. ఇలా మనకి డ్రైగా అయిపోయి గలగలమంటూ ఉండాలి. రెండో రోజు ఈ వడియాల్ని తిరిగేసి ఎండబెట్టుకోండి. బాగా ఎండిపోతాయి అనమాట, గలగలమని సౌండ్ వస్తూ ఉంటుంది. ఇలా వచ్చేంత వరకు ఎండబెట్టుకోవాలి. ఒకవేళ మీకు ఇంకా ఎండాలనిపిస్తే మరొక 2 రోజులు కూడా ఎండబెట్టుకోవచ్చు. ఎంత బాగా ఎండితే అన్ని సంవత్సరాలు నిల్వ ఉంటాయి. ఇవి మనం ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే మాత్రం 2 సంవత్సరాల వరకు ఎయిట్ బాక్స్లో పెట్టుకొని నిల్వ చేసుకోవచ్చు. అంత టేస్టీగా ఉంటాయండి. చారుకి, పప్పు చారుకి, ముద్దపప్పుకి, అలాగే టమాటా పప్పుకి మంచి సైడ్ డిష్ కదా. ఇప్పుడు మనం వేయించుకొని చూద్దాం. చాలా టేస్టీగా ఉండే ఈ పువ్వు లాంటి వడియాలు ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకున్నాం కదా. నూనె బాగా కాగిన తర్వాత వీటిని డీప్ ఫ్రై చేసుకోవడమే. పప్పు చారుకి అయితే బెస్ట్ కాంబినేషన్. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ఆన్ చేసి పెట్టుకోండి. బాయ్. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో మరొక సమ్మర్ స్పెషల్ రెసిపీ అండి, రవ్వ వడియాలు. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు పెట్టుకునే ఈ రవ్వ వడియాలు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేకాకుండా మట్టి గాజులతో చిన్న టెక్నిక్తో అన్ని ఈక్వల్ సైజులో వచ్చేలాగా పెట్టుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ఈ రెసిపీలోకి వెళ్ళిపోదాం. అస్సలు వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా టేస్టీగా ఈ రవ్వ వడియాలు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉండే ఈ రవ్వ వడియాలు వేయించుకుంటే కరకరలాడుతూ చాలా బాగుంటాయండి. అలాగే ఇక్కడ నేను టమాటా పప్పుతో సర్వ్ చేస్తున్నాను, సూపర్ టేస్టీగా ఉంటాయి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకోవాలండి, అంటే ఉప్మా రవ్వ అనమాట. ఇది దాదాపు 200 గ్రాములు ఉంటుంది. ఇప్పుడు ఇలా బొంబాయి రవ్వని మనం మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చిన్న మిక్సీ జార్లో వేసుకొని 2-3 నిమిషాలు గ్రైండ్ చేసుకుంటే కొంచెం బరకగా గ్రైండ్ అవుతుంది అనమాట. ఎంత గ్రైండ్ చేసినా మరీ పిండిలాగా అయిపోదు. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకుని దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ఈ రవ్వని కలుపుకోవటానికి మనం ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి 2 కప్పుల నార్మల్ రూమ్ టెంపరేచర్ వాటర్ని ఒక బౌల్లో తీసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్లో మనం ఆల్రెడీ మిక్స్ చేసి పక్కన పెట్టుకున్న రవ్వ వేసేసి బాగా కలుపుకోవాలి. చేత్తో కలిపితే బాగా కలుస్తుంది అనమాట, ఉండలు లేకుండా. ఇలా కలిపేసి పక్కన పెట్టుకోండి. గుర్తుపెట్టుకోండి, మనం 2 కప్పుల నీళ్లు వాడాం. తర్వాత మసాలా కోసం 5-6 ఎండుమిరపకాయలు, 2 టీ స్పూన్ల జీలకర్రని కోర్స్గా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇది మనం వడియాల్లో వేసుకోవటానికి అనమాట.
ఈ జీలకర్ర ప్లేస్లో మీరు వాము కూడా వాడుకోవచ్చు. ఇలా చక్కగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం వడియాలు పట్టుకోవడానికి మెయిన్ ప్రాసెస్ అనమాట. అదేంటంటే లోతుగా మందంగా ఉన్న ఏదైనా ఒక గిన్నె తీసుకోవాలి. మందంగా ఉన్న తీసుకుంటే మనకి అడుగంటకుండా ఉంటుందన్నమాట. ఇక్కడ నేను ఏ కప్పుతో అయితే తీసుకున్నామో రవ్వ అదే కప్పుతో 6 కప్పుల నీళ్లు పోస్తున్నాను. ముందు 2 కప్పులు, ఇవి 6 కప్పులు, మొత్తం 8 కప్పుల వాటర్ యూస్ చేస్తామన్నమాట. ఈ 8 కప్పుల వాటర్ని వేసుకొని రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు మరిగించుకోవాలి. ఇలా రోలింగ్ బాయిల్ అవుతూ ఉండగా అందులోనే తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని మనం చక్కగా మరిగించుకోవాలి. ఇలా రోలింగ్ బాయిల్ అయినప్పుడు అంటే బాగా మరిగినప్పుడు ఒక్కసారి మనం కలిపి పెట్టుకున్న రవ్వని కలిపి ఇప్పుడు ఈ మరుగుతున్న వాటర్లో పోసుకోవాలి. ఇలా పోసేసి మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే రవ్వ చాలా తొందరగా ఉడికిపోతుంది. ఇలా ఉడికేటప్పుడే మనం మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా ఎండుమిరపకాయలు, జీలకర్ర పొడి కూడా వేసేసి కలుపుకోవాలి. మీ స్పైసీనెస్ని బట్టి కూడా వేసుకోవచ్చు. దీని బదులుగా మీరు పచ్చిమిరపకాయలు, జీలకర్ర, అల్లం కూడా వేసుకోవచ్చు. ఇలా చక్కగా మనం ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే మనకి వడియాల మిశ్రమం అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, చాలా సింపుల్ అనమాట. ఇలా ఉడికించుకునేటప్పుడు కలుపుకుంటూ ఉండాలి. ఎప్పుడైతే మనకి ఇలా కొంచెం దగ్గర పడుతుందో మనకి ఈ రవ్వ అనేది ఉడికిపోయినట్టు అర్థం. ఇలా వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కాస్త గోరువెచ్చగా అయ్యేంత వరకు చల్లారబెట్టుకోండి. ఇప్పుడు ఏదైనా ప్లాస్టిక్ షీట్ మీద ఇలాంటి మట్టి గాజులు పరుచుకోండి. ప్లాస్టిక్ షీట్ మీద పరిచిన తర్వాత ఒక్కొక్క గరిటెడు పిండి తీసుకొని ఈ గాజుల్లో వేసేయడమే. వీటిని స్ప్రెడ్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనకి గాజులు ఉన్నాయి కాబట్టి షేప్ పర్ఫెక్ట్గా వస్తుంది. అంతేనండి, ఈ టెక్నిక్ తోటి ప్లాస్టిక్ షీట్ మీద వేసేసుకోవచ్చు. అంతేకాకుండా మీరు ఒక కాటన్ క్లాత్ మీద కూడా వేసుకోవచ్చు. కాటన్ క్లాత్ని బాగా తడిపి గట్టిగా పిండేసి ఆ తర్వాత మనం డాబా మీద కానీ ఎక్కడైనా పరుచుకొని మీ దగ్గర ఉన్న మట్టి గాజులు వేసుకోండి. మరీ ఎక్కువ గాజులు అవసరం ఉండదన్నమాట. ఒక 10 గాజుల వరకు తీసుకుంటే సరిపోతుంది. ఇలా చక్కగా అన్ని వెడల్పుగా పరుచుకోవాలి. తర్వాత వాటిని మనం చేంజ్ చేసుకుంటూ వేసుకుంటాం అనమాట. ఇలా చక్కగా గాజులు పరిచిన తర్వాత ఒక్కొక్క గరిటెడు పిండి వేసుకోండి. దాని అంతటా అదే స్ప్రెడ్ అయిపోతుంది. మనం స్ప్రెడ్ చేయాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే ఈక్వల్ సైజ్ రావడానికి ఇది ఒక చిన్న టెక్నిక్ అంతేనండి. గాజులు లేకపోయినా నార్మల్గా స్పూన్తో కూడా మనం వేసేసుకోవచ్చు. చక్కగా ఇలా వేసుకుంటూ మళ్ళీ ముందు మనం పెట్టిన గాజులు తీసేసి కింద పెట్టుకుని అలా చక్కగా సర్దుకుంటూ మనం ఎన్ని వడియాలైనా వేసుకోవచ్చు, తక్కువ మట్టి గాజులతోనే. ఇలా చక్కగా అన్ని పెట్టుకున్న తర్వాత ఈ క్లాత్ ఎగిరిపోకుండా ఏదైనా వెయిట్ పెట్టుకొని ఒక 3 రోజులు ఎండలో ఆరబెట్టుకోవాలి. ఇలా క్లాత్ మీద చేసుకున్న బాగానే వస్తాయి, ప్లాస్టిక్ షీట్ మీద అయితే ఇంకా బాగా వస్తాయి. ప్లాస్టిక్ షీట్ మీద అయితే దాని అంతటా అవే ఊడిపోతాయి అనమాట థర్డ్ డేకి. ఇలా నేను 3 రోజులు పెడితే దాని అంతటా అవే ప్లాస్టిక్ షీట్ మీదవి ఊడిపోయినాయి, ఇలా డ్రైగా అయిపోయినాయి. ఇలా పెట్టుకుని 3 రోజులు ఎండలో ఆరబెట్టుకోవాలి. మనం ప్లాస్టిక్ షీట్ మీద పెట్టుకున్నవి దానంతట అవే ఊడిపోతాయి అనమాట. ఇలా డ్రైగా దగ్గరగా అయిపోతాయి. అలాగే క్లాత్ మీద పెట్టుకున్నవి కూడా కొన్ని డ్రైగా అయిపోతాయి, దగ్గరగా అవుతాయి అనమాట. చూసారు కదా, ఇలాగా 3 డేస్ తర్వాత మనం వీటిని తీసేసుకోవచ్చు. ఎండ ఎక్కువ ఉంటుంది కాబట్టి 3 డేస్లో ఖచ్చితంగా ఆరిపోతాయి. కావాలనుకుంటే మరొక 2 రోజులు కూడా ఎండలో పెట్టుకోవచ్చు. ఇలా డ్రైగా అయ్యేంత వరకు మాత్రం ఖచ్చితంగా ఎండలో పెట్టుకోవాలి. మనం క్లాత్ మీద వేసుకున్నాం కదా, వాటిని ఈజీగా తీయడానికి ఈ వడియాలు పెట్టుకున్న వైపు కాకుండా తిరిగేసి వాటి మీద నార్మల్ వాటర్ చల్లుకోవాలన్నమాట. ఇలా చక్కగా మొత్తం వడియాలు తడిచేలాగా చల్లి ఇప్పుడు మెల్లగా తీస్తే చక్కగా మనకు ఊడొచ్చేస్తాయి. చూడండి, షేప్ కూడా అస్సలు పాడవదు. జాగ్రత్తగా తీసుకోవాలి. వెనక వైపు తడిపితే మనకి ముందు వైపు వడియాలు అనేవి ఈజీగా ఊడొచ్చేస్తాయి. ఇలా అన్ని వడియాలు తీసేసుకోండి. తీసిన తర్వాత కూడా ఒక 2 రోజులు మనం ఎండలో పెట్టుకోవాలి. ఇలా పెడితే మనకి ఒక సంవత్సరం వరకు నిలువ ఉంటాయి. ఇలా దగ్గరగా అయిపోయిన వడియాలు కూడా చూడండి చాలా ఈజీగా వస్తున్నాయి, ఇరిగిపోకుండా. అంతే, మనకి రవ్వ వడియాలు రెడీ అయిపోయినాయి. సూపర్ టేస్టీగా ఉండే ఈ వడియాలు ఒకసారి వేయించి చూద్దామా? చూడండి, నేను వేయిస్తున్నాను. వేయిస్తుంటే మనకి సైజ్ పెరుగుతాయి, చాలా క్రిస్పీగా అవుతాయి అన్నమాట. నూనె వేడైన తర్వాత ఈ వడియాలు వేసేసి మనం డీప్ ఫ్రై చేసుకోవడమే. సూపర్ టేస్టీగా ఉంటాయండి. పప్పు చారుకి పప్పుకి మంచి కాంబినేషన్. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకుని ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి. సంవత్సరం వరకు నిలువ ఉంటాయి, అంటే ఎక్కువ మొత్తంలో చేసుకుంటే. అలాగే మట్టి గాజులు లేకపోయినా స్పూన్తో కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను వేడివేడి అన్నం, టమాటా పప్పు, నేను తయారు చేసుకున్న పండు మిరపకాయ టమాటా పచ్చడి, వాటితోటి నేను సర్వ్ చేస్తున్న వాటికి కాంబినేషన్ రవ్వ వడియాలు. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా ఈ కాంబినేషన్. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎప్పుడు వడియాలు పట్టుకున్నా సరే ఏదైనా కప్పు కానీ గ్లాస్ కానీ కొలత పెట్టుకుంటే మనం పర్ఫెక్ట్గా వడియాలు పెట్టేసుకోవచ్చు. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.